హాయ్ అండి, welcome to Devi vlogs. మీరు ఎప్పుడైనా టమాటా పచ్చడి చేయాలనుకుంటే ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి, టిఫిన్స్లోకి రెండింటిలోకి కూడా చాలా బాగుంటుంది. మాకు వంటరాదు బాబోయ్ అనుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునే విధంగా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ టమాటా పచ్చడి కోసం హాఫ్ కేజీ టమాటాలను తీసుకున్నానండి. బాగా పండినవి, గట్టిగా ఉన్నవి తీసుకోండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఈ టమాటాలని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నిటినీ వేసుకోండి. దీంట్లోకి మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకుని ఇలా విడదీసుకుని వేసుకోండి. చింతపండును అలాగనే వేస్తే ముద్దలాగా ఉంటుందండి, నలగదు. అందుకే ఇలా విడదీసి వేసుకోండి. దీంట్లోకి 10 నుంచి 12 దాకా వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని, నేను ఇక్కడ కల్లుప్పును వేస్తున్నానండి, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిపి నేను చూపించినట్లుగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 5-6 సార్లు మీరు పల్సిచ్చారంటే ఇలా గ్రైండ్ అవుతుంది. పల్సిచ్చేటప్పుడు మధ్య మధ్యలో ఆపి కలుపుతూ మళ్ళీ పల్స్ ఇవ్వండి. ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. మరీ మెత్తటి పేస్ట్లా చేయొద్దండి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. హాఫ్ కిలో టమాటాలకు 3 టేబుల్ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్పైసీగా తినేవారైతే ఇంకో టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ని వేసుకోండి. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ఒక వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే 1 టీ స్పూన్
పచ్చిశనగపప్పుని వేసుకుని వేపండి.
ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో వెల్లుల్లి రెమ్మలను కచ్చపచ్చగా దంచి వేసుకోండి. దీంట్లోనే 5-6 ఎండుమిరపకాయలను బాగా తుంచుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఈలోపు పోపు అంతా వేగింది అనుకున్నాక ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి మొత్తాన్ని వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించండి. ఆయిల్లో పచ్చడి బాగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి పావు టేబుల్ స్పూన్, వేయించి పొడి చేసుకున్న ఆవు పొడి ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని కలుపుకోండి. ఈ మెంతి పొడి ఆవు పొడి వేయడం వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ పచ్చడికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చడిని ఉడికించుకునేటప్పుడు టేస్ట్ చూసుకుని సరిపోలేదు అనిపిస్తే సాల్ట్ని కూడా వేసుకుని కలుపుకోండి, సరిపోతుంది. మొత్తం మీద నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నానండి, నాకైతే సరిపోయింది. మీరు ఉప్పు ఎక్కువగా తినేవారైతే చూసుకుని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ సెపరేట్ అయ్యింది. ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఒక వారం వరకు నిల్వ కూడా ఉంటుంది.
ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వండి. పచ్చడి చల్లారిన తర్వాత పచ్చడిని ఇలా ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది.
ఒక 2-3 రోజులు బయట పెట్టుకున్నా మీకు డౌట్గా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 20 రోజులైనా కానీ పాడవదు.
అంతేనండి, ఎంతో సింపుల్ కదా ఈ టమాటా పచ్చడి చేసుకోవడం. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి.
అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.